హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ విలాష్ పులికల్లు. మీ ముందుకి నాకు నచ్చిన మరో పాటతో మీ ముందుకు వస్తున్నాను. పాట ఏంటంటే, ఈ మధ్యకాలంలో మీకు తెలిసే ఉంటుంది, ఏ పాట అయినా ఆ సమయానికి విని వదిలేయడం లాగానే ఉంటుంది, కానీ మళ్ళీ పాడాలి అనేంత ఏమి ఉండట్లేదు. కానీ ఈ మధ్యకాలంలో నన్ను బాగా ఆకర్షించిన పాట, నచ్చిన పాట ఈ మధ్య రిలీజ్ అయిన నా సామిరంగా అనే సినిమాలో నుంచి ఒక అందమైన మెలోడీ సాంగ్ నాకు బాగా ఇష్టం. మీకు కూడా నచ్చింది నచ్చుతుందనేసి ఆశిస్తున్నాను. మెలోడీ సాంగ్ ఎంఎం కీరవాణి గారి సంగీత సారథ్యంలో వెలువడిన నా సామిరంగా అనే సినిమా నుంచి ఈ పాట మీకోసం.
ఇంకా ఇంకా దూరమే మాయమవుతుంటే, ఇంకా ఇంకా ప్రాణమే దగ్గరవుతుంటే, తెలియని భావమేదో మనసులో తొంగి చూసి మౌనమే చెరిపివేస్తుంటే, మాటలై పలకరిస్తుంటే, నిన్ను చూసి నన్ను చూసి చెప్పాలని చెప్పాలని అనిపిస్తుంది ఏమని, గతము తిరిగి రాదని, రేపు అన్నదే లేదని, ఇప్పుడే ఇప్పుడే నీకు నేనని. గతము తిరిగి రాదని, రేపు అన్నదే లేదని, ఇక్కడే ఇక్కడే నాకు నువ్వని.
Thank you.